పార్టీ గట్టిగా ఉన్నదా?
చాలా గట్టిగా ఉంది.
ఎంతమంది సర్పంచ్లు ఉన్నారు?
సర్పంచ్ అంటే పార్టీ పెట్టింది 3 months కదన్నా. మా పార్టీ పెట్టిన తర్వాత లోకల్ బాడీ ఎన్నికలు రాకుండా, లోకల్ బాడీలో ఎన్నికలు జరగకుండా సర్పంచ్ ఎలా వస్తారు?
మరి గట్టిగా ఉందని ఎట్లా చెప్తున్నారు?
పార్టీ కార్యవర్గం ఉంది, కార్యకర్తలు ఉన్నారు, సింపథైజర్స్ ఉన్నారు.
చెప్పుకోవడానికా?
చెప్పుకోవడానికి కదన్నా, పనిచేస్తున్నారు కదా గ్రౌండ్లో.
ఏం పని చేస్తున్నారు?
ఎలక్షన్కి ప్రిపేర్ అవుతున్నారు అన్న అందరూ.
ఎలక్షన్కి ప్రిపేర్ అవుతున్నారు. ఎన్ని నియోజకవర్గాలు పోటీ చేస్తున్నారు మీరు?
175 నియోజకవర్గాల్లో
175 నియోజకవర్గాల్లో ఎంతమంది గెలుస్తారు అనుకుంటున్నారు?
సైజబుల్ నెంబర్ ఆఫ్ సీట్సే గెలుస్తాయన్న పక్క చూడాలి.
జేడీ గారు గెలుస్తారా? మీరు గెలుస్తారా? మీ మీద మీకే నమ్మకం లేదా?
అంటే నమ్మకం లేదని కాదు, నేను పోటీ పడుతుంది ఇద్దరు అవినీతి తిమింగలాలతో. ఇప్పటికే వాళ్ళు నియోజకవర్గంలో చెరి 150 కోట్లు సర్దుకొని పెట్టేశారు రేపు పంచేదానికి. ఆల్రెడీ చీరా జాకెట్లు పంచుతున్నారు మహిళా ఓటర్లకి. మగ ఓటర్లకేమో ఆల్రెడీ లిక్కరు, తర్వాత బిర్యానీ పొట్ల రోజు ఇంటికి పిలిపించి మరీ ఇచ్చి పంపిస్తున్నారు సాయంత్రానికి ఇంటికి వాళ్ళని.
మీరు చూస్తారా?
పక్కా అన్న నా దగ్గర
మరి ఎలక్షన్ కమిషన్కి ఎందుకు చెప్తలేరు చూసి?
అంటే ఎలక్షన్ కమిషన్ వారికి రేపు వెళ్ళినప్పుడు కంప్లైంట్ చేయాలని చూస్తున్నారు. నా దగ్గర ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి. సో వాళ్ళు ఎలా ప్రలోభ పెడుతున్నారు ఓటర్లు అనేది పక్కగా ఎవిడెన్స్లు ఉన్నాయి నా దగ్గర. పక్కా అంటే లేదు లేదు రేపు వెళ్తాను
రేపు మాపు అని చూసుకుంటే ఒక అఫీషియల్ స్పోక్ పర్సన్ అయ్యండి, మీరు రేపు మాపు అని చూస్తారా?
అంటే అలా కాదండి, ఇమీడియట్ కాదు.
ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారా?
ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను, వినుకొండ వెళ్ళాలి కదా, ఫోన్లో చెప్పలేం కదా ఆర్ఓ గారికి ఫోన్లో అయితే చేయలేం కదా. నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, పక్కగా చూపెడిపోతుంది.
ఓకే, చూపించి వాళ్ళ బట్ట బయలు చేసే ప్రయత్నం చేస్తారా?
పక్కా పక్కా పక్కా.
పక్కా. రైట్. మీరు గెలుస్తారు అని అన్న నమ్మకం మీ పైన లేదు కదా.
లేదని ఎవరన్నారు? నేను చెప్పలేదని.
అవినీతి తిమింగలాలు అవి ఇవి అని అంటుంటారు కదా మీరు.
అవును
మీరు పోటీ చేస్తుందే వాళ్ళ పైన.
అవును.
మరి మీరు గెలుస్తాన నమ్మకం మీకు ఉంటేనే పోటీ చేయాలి కదా.
అంటే అన్న ఇప్పుడు ఎన్నికల్లోకి ఎవరన్నా దిగుతుంది ఎప్పుడు? దిగేది ఎందుకు? గెలుస్తామనే దిగుతాం, ఓడిపోతామని ఎవడో దిగడన్నా. సో నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది వినుకొండ ప్రజల మీద. తర్వాత వినుకొండ నియోజకవర్గం యాక్చువల్గా ఒక చైతన్యవంతమైన నియోజకవర్గం అన్నది. అది యాక్చువల్గా కమ్యూనిస్టు పార్టీలు కూడా గెలిచిన నియోజకవర్గం అది. సో ఓటర్లు చాలా చైతన్యవంతంగా ఉన్నారు. ఈ ఇద్దరు రాజకీయాన్ని వ్యాపారంగా మార్చిన ఇద్దరు వ్యక్తుల మీద, ఇద్దరు ఈ బూతురాయుళ్ళు, ఒకళ్ళని మించి ఒకళ్ళు బూతులు మాట్లాడుతున్నారు. వీళ్ళు ప్రజాప్రతినిధులైంది లేకపోతే ప్రజాస్వామ్యంలో వీళ్ళు రాజకీయంగా రాజకీయ నాయకులుగా ఉంది, ప్రజలకు సేవ చేసేదానికి కాదు. వీళ్ళు బూతులు మాట్లాడి బూతులతో జనాల్ని భయభ్రాంతులు చేసే పనుల్లో ఉన్నారనమాట వీళ్ళు.
ఎవరెవరు
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కానివ్వండి, మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు కానివ్వండి, ఇద్దరు పని ఒకళ్ళు మించి ఒకళ్ళు బూతులు మాట్లాడుకుంటున్నారు తప్ప నియోజకవర్గం చేసింది శూన్యం. వీళ్ళు ఎమ్మెల్యే పదవులను అధికారాన్ని ఎమ్మెల్యే పదవిని అడ్డం పెట్టుకొని ఒకతను అయితే 10 సంవత్సరాలు చేశారు. ఇప్పుడు టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో జీవి ఆంజనేయులు గారు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి ఆయన సొంత ఊరికి బేసిక్ కమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయలేని వ్యక్తి జీవి ఆంజనేయులు గారు.
మీరేం చేస్తారు మరి? మీరు వాళ్ళు ఏం చేయలేదు బూతురాయిళ్ళు అని అంటారు కదా, మీరేం చేస్తారు?
బూతులు మాట్లాడమన్నా సభ్య సమాజం యాక్సెప్ట్ చేసే భాష మాట్లాడతాము, నియోజకవర్గాన్ని ఒక హోలిస్టిక్గా డెవలప్ చేస్తాము, అంతే తప్ప సొంత వ్యాపారాలు డెవలప్ చేసుకో మాకు వ్యాపారాలు పెట్టుకోవాలనే ఆలోచన కూడా లేని వ్యక్తులు.
రాజకీయాలకు వచ్చే ప్రతి వ్యక్తి అట్లనే చెప్తా ఉంటాడు కదా.
అంటే పార్టీ అధ్యక్షుడు వ్యాపారాల్లో ఉంటే పార్టీలో ఉండే కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా వ్యాపారాలే చేస్తారన్న. మా అధ్యక్షుల వారికే వ్యాపారాలు లేవు కాబట్టి మాకు కూడా ఆలోచన లేదు అసలు.
రైట్, ఓకే, బాగుంది, బాగుంది, మీ నిర్ణయం బాగుంది, మీరు చెప్పే విధానం కూడా బాగుంది. ఎన్ని రోజులు అవుతుంది అన్నారు పార్టీ పెట్టి?
3 నెలలు అయింది.
3 నెలలు అయింది. పార్టీ పేరు Jai Bharat national party.
Jai Bharat National party.
ఆ నేషనల్ పార్టీ అనేది కావాలని నేషనల్ స్టార్డమ్ కోసం పెట్టుకుర్రా ఎట్లా?
నేషనల్ స్టార్టప్ కదా, we have a national ambition అన్న. We have started with Andhra Pradesh, తర్వాత తెలంగాణలో కూడా రిజిస్టర్ చేయించాం పార్టీ. తెలంగాణ కూడా కామన్ సింబల్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్ కామన్ సింబల్ ఉంది, మహారాష్ట్రలో కూడా రిజిస్ట్రేషన్ చేసాం, అక్కడ కూడా కామన్ సింబల్ వచ్చింది. బట్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణకైతే we have battery torch.
అన్ని
తర్వాత మహారాష్ట్రకి వెళ్ళేసరికి మాకు గ్యాస్ స్టవ్ కామన్ సింబల్ ఉంది. సో మాకు నేషనల్ అంబిషన్ ఉంది. స్టార్టెడ్ విత్ ఆంధ్రప్రదేశ్, బట్ నేషనల్ అంబిషన్తో ముందుకెళ్ళే పార్టీ మాది.
ఇప్పుడు ఎంఐఎం లీడర్లకు ఒక్కటే గుర్తు రావడం అనేది చాలా కష్టం. మీ సార్కు ఈ గుర్తు వచ్చింది అని అంటే ఏమన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసిండా ఈసీ వాళ్ళని ఇట్లా?
ఇన్ఫ్లుయెన్స్ ఏం లేదన్నా, ప్రాపర్ మెకానిజంలో లేదన్నా,
అంటే బయట అన్నారు, మరి జేడీ గారు చూస్తే కొంచెం బాధపడతారు, కానీ కాకపోతే ఇది బయట అంటున్నటువంటి అంశం.
లేదు లేదు, ఇన్ఫ్లుయెన్స్ ఏం లేదన్నా. ప్రాపర్ వేలో ఈసీ వారిని మేము రిక్వెస్ట్ చేసాము. ఈ పార్టీ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఈ రాష్ట్రాల్లో మేము రిజిస్టర్ చేసుకుంటున్నామంటే అవి అవైలబుల్, మనం ఇచ్చే సింబల్ అవైలబుల్గా ఉందా లేదా అని చూస్తారు. అవైలబుల్గా ఉన్నప్పుడు కామన్ సింబల్ ఇస్తారు కదా.
రైట్, పవన్ కళ్యాణ్ గారితో మీరు వర్క్ చేసిరు కదా?
చేసామన్నా,
చేసిరా పవన్ కళ్యాణ్ గారితో?
చేశాను కదన్నా, దగ్గర దగ్గర 2 years ఆయన పంపించేశాడు, నేను బయటికి రాలా.
ఎన్ని రోజులు చేసిరు? ఎందుకు బయటకు వచ్చారు? ఎవరు పంపించేసారు?
పవన్ కళ్యాణ్ గారే పంపించేశారు.
పవన్ కళ్యాణ్ గారు.
పంపించేశారు.
పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పంపించారు? అంత తప్పు నువ్వేం చేసినావు?
ఎందుకు ఇప్పుడు నన్ను ఒక్కడిని కాదన్నా, నాతో పాటు 40+ మెంబర్స్ని పంపించారు. ఎందుకు పంపించారో పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి.
అదే మీరు ఏదైనా తప్పు చేసి ఉంటేనే పంపిస్తారు కదా.
నేనైతే స్వతహాగా ఏ తప్పు చేయలే.
తప్పు చేయలే అని తప్పు చేసిన వాళ్ళు చెప్తారా?
తప్పు చేస్తే పవన్ కళ్యాణ్ గారు చెప్పాలా, ఈ తప్పులు చేయడం వల్ల వీళ్ళందరినీ తీసేసామని చెప్పాలి.
మీకు రాజకీయ భవిష్యత్తు ఉండదు, నా నుంచి పోతురు, తప్పు చేసిరని చెప్తే మిమ్మల్ని ఏడవరు పట్టించుకోరు కాబట్టి ఆయన మంచితనం కోసం చెప్పలేడేమో బయట.
అట్లే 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 అట్లేం లేదు. ఇప్పుడు ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంటి? ఆయన ఎమ్మెల్యే గెలవాలా, ఆయనకే భవిష్యత్తు లేదు, మాకెక్కడ భవిష్యత్తు ఇస్తాడు ఆయన?
ఆ పార్టీలో ఉన్నప్పుడు గుర్తులేదా ఎమ్మెల్యే గెలవలేదా అని?
గుర్తుంది, ఎందుకు గుర్తులేదు? భవిష్యత్తు అంటున్నారు కదా, ఫస్ట్ ఆయన భవిష్యత్తు చూసుకోవాలి. ఆయనకు భవిష్యత్తు లేకనే వేరే పార్టీలతో పొత్తు పెట్టుకుని ముందుకెళ్తున్నాడు. సో ఆయనకు భవిష్యత్తు ఉండి, ఆయన ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి, ఆయన ఒక ముఖ్యమంత్రి స్థాయి కొన్ని సీట్లు వచ్చి ఉండి, పెద్ద పార్టీగా ఎమర్జ్ అయ్యి ఉంటే రిజిస్టర్డ్ పార్టీనే అది, రికగ్నైజ్డ్ పార్టీ కాదు. రిజిస్టర్డ్ పార్టీ అని తెలిసే వెళ్ళాము. ఏదో చేద్దాం సమాజానికి, నీతులు మాట్లాడుతున్నాడు, నీతిగానే ఉంటాడేమో అని లోపలికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత తెలిసింది బయట మాట్లాడేది వేరు, ఈ మనిషి లోపల వేరేలా ఉన్నాడు, నాన్ డెమోక్రటిక్ మ్యాన్లా కనిపించాడు నాకు లోపల.
నీతి లేదంటారా పవన్ కళ్యాణ్ గారికి?
అంటే ఒక డిక్టేటర్ లక్షణాలు చాలా ఎక్కువ ఉన్నాయన్న.
ఏం డిక్టేట్ చేసిండు మిమ్మల్ని? ఏమైనా డిక్టేట్ చేసినా?
అంటే ఆయన చెప్పిందే పార్టీలో 1 to 100 ఆయన, 100 to 1 ఆయనే. సో పార్టీలో ఇంటర్నల్ డెమోక్రసీ బ్యాడ్లీ మిస్సింగ్ కదా. సో సలహాలకు స్కోపే లేదు. తర్వాత ఇంటర్నల్గా కార్యవర్గం మీటింగ్ జరగనే జరగదు. జరగాల్సి వచ్చిన ఆయన మనోహర్ గారు ఏం డెసిషన్ తీసుకుంటే అదే పార్టీ డెసిషన్ అయిపోతుంది. ఇంటర్నల్ డెమోక్రసీ బ్యాడ్లీ మిస్సింగ్ ఆ పార్టీలో. సో ఏదైనా ఒకటి దూరపు కొండలు నునుపని ఒక సామెత ఉంది కదన్న, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది janasena party పవన్ కళ్యాణ్ గారు.
సో అందుకు
బయట నుంచి చూసి అడ్మైర్ చేశాను, దగ్గరికి వెళ్ళాను, మనం సమాజానికి ఏదైనా ఉపయోగపడాలి అంటే ఈయన దగ్గరికి వెళ్తే బాగుంటుంది, నిజాయితీగా ఉన్నాడు, తర్వాత జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటున్నారు, యూత్ని ఎంకరేజ్ చేస్తానంటున్నారని ఒక దాన్ని ఏమంటారు అట్రాక్ట్ అయ్యి వెళ్ళాము.
అట్రాక్ట్ రైట్.
లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది బయట ఈయన మాట్లాడే ఇన్ ప్రెజెన్స్ ఆఫ్ కెమెరా ఆయన మాట్లాడే మాటలు వేరు, ఆఫ్ the cameras ఆయన చేసే పనులు వేరు. లోపలికి వెళ్ళాక అర్థమైంది. సరే అప్పటికే నాకు ఒక డిసప్పాయింట్మెంట్ వచ్చింది. లోపల కొలీగ్స్ డిస్కస్ చేశాను బయటికి వెళ్ళిపోవాలనేసి. కానీ లేదు, నిన్ను గుర్తించారు కదా, బాగా మాట్లాడారు కదా, నీతో నీకు స్పేస్ ఇస్తామన్నారు కదా, వెయిట్ చేయన్నారు. వెయిట్ చేసాము. ఈ వెయిట్ చేసే క్రమంలో ఆయన అందరిని బయటికి పంపించేశారు.